కడప జిల్లా మాల మహానాడు జిల్లా అధ్యక్షుడుగా సత్యరాజ్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఏపీ రాష్ట్ర మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు జాకట విజయ్ శేఖర్ కడప కలెక్టరేట్ నందు ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ కొంతకాలంగా కడప జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్న పాలెం సంజీవయ్యను గౌరవాధ్యక్షులుగా మరియు కడప నగర అధ్యక్షులుగా పనిచేస్తున్న చెంచుల డేవిడ్ సత్యరాజును కడప జిల్లా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అనంతరం ఇరువురు కలిసి రాష్ట్ర అధ్యక్షులు జాకట విజయ్ శేఖర్ కి కృతజ్ఞతలు తెలిపి శాలువాలతో సత్కరించి పూలమాలు వేయడం జరిగింది. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు జాకట విజయ శేఖర్ మాట్లాడుతూ గ్రామస్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కమిటీ వేసి సంఘాన్ని బలోపేతం చేసి ఎస్సీ వర్గీకరణను ఎదుర్కొనే దిశగా మనం పోరాడాలని తెలపడం జరిగింది. మరి అదే విధంగా మాలలు దోచుకుంటున్నారు అన్న పదం ఏ విధంగా వర్తిస్తుంది? మేమేమన్నా మీ పిల్లలు చదువుకునే చదువుకు అడ్డుపడుతున్నామా, లేకుంటే విద్య చెప్పే అధ్యాపకులు మాలలకు ఏమన్నా ప్రత్యేకంగా చెబుతున్నారా అని ప్రశ్నించారు. అంతేకాకుండా మాలలు మనువాదులు అన్న పదాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇక రాబోవు రోజుల్లో మాల సత్తా చూస్తారని, ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా తిప్పి కొడతామని ఈ సందర్భంగా హెచ్చరించడం అయినది. ఈ కార్యక్రమంలో జమ్మలమడుగు తాలూకా యూత్ అధ్యక్షులు జ దీపక్, బీసీ నాయకులు భాస్కర్, జయరాజు, మల్లికార్జున, కానాల సతీష్ కుమార్, గంగాదేవి, ఉమాదేవి, లక్ష్మీదేవి, గంగా, బత్తల ప్రవీణ్ కుమార్, ఎల్లయ్య, సంతోష్, జ్యోతి మరియు కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి సమావేశానికి వచ్చినటువంటి నాయకులకు మరియు సోదర సోదరిమణులకు నా హృదయపూర్వక జై భీమ్ తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కడప పట్టణం నందు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మనం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి అంబేద్కర్ గారికి పూలమాల వేసిన తర్వాత వెంటనే ఆర్అండ్బి గెస్ట్ హౌస్కి వచ్చి గతంలో పనిచేస్తున్నటువంటి పాలెం సంజీవయ్య గారిని జిల్లా అధ్యక్షుల నుంచి జిల్లా గౌరవ అధ్యక్షులుగా ఈరోజు ప్రమోట్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా కడప నగర అధ్యక్షులుగా ఉన్నటువంటి చెంచుల డేవిడ్ సత్యరాజు గారిని ఈరోజు కడప జిల్లా ఏపీ రాష్ట్ర మాల మహానాడు సంఘంలో నియమించడం జరిగింది. ఈనాటి నుంచి జిల్లా అధ్యక్షులుగా చెంచుల డేవిడ్ సత్యరాజు గారు మరియు జిల్లా గౌరవ అధ్యక్షులుగా పాలెం సంజీవయ్య గారు కొనసాగుతారు. మరి ముఖ్యంగా వాళ్ళకు తెలియజేసేది ఏంటంటే, మనము ఈరోజు ఎస్సీ వర్గీకరణ విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఏ విధమైనటువంటి ఇబ్బందులు అంటే, మాదిగ సోదరులు వచ్చేసి కేవలము మాలల మీద అనవసరమైనటువంటి నిందలు వేస్తూ నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అది కేవలం తప్పు ఆ తప్పుడు ఆలోచనే తప్ప వాస్తవం కాదు. మాలలకు మాదిగలకు మధ్య ఎటువంటి వ్యత్యాసాలు లేవు. ఎందుకు లేవంటే ఎస్సీ జాబితాలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు ఒకటే అర్హత ఉంది. యాభై తొమ్మిది కులాలకు ఒకటే అర్హత ఉంది. ఒకటే అర్హత ఏంట్రా అంటే వాళ్ళు చదువుకోవడానికి కానీ, ఈ సమాజంలో బ్రతకడానికి కానీ, వాళ్ళు ఎటువంటి చదువు చదువుకున్నా కానీ వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా హాస్టల్స్లో కానీ, కాలేజీలలో కానీ, స్కూళ్ళలో కానీ చదవడానికి వాళ్ళకు కూడా సేమ్ అర్హత ఉంది. మరి మాలలు స్పెషల్గా ఎలా దోచుకున్నారు? దోచుకోవడానికి ఏమన్నా స్పెషల్గా మాలలకు ఏమైనా రిజర్వేషన్ వేరే ఏమన్నా ఉందా? లేదంటే మాల కులానికి మాత్రం సపరేట్ ఏదైనా ఉందా? అవి లేవు, అవి అందరికీ తెలుసు. మరి కష్టపడి చదువుకుంటేనే ప్రయోజకులు అవుతారు. అది మాలలలో కావచ్చు, మాదిగ సోదరులలో కావచ్చు. ఆ విషయాన్ని మాదిగ సోదరులు గుర్తించాలి. కేవలం మాలల మీద అనవసరమైన నిందలు వేయడం అది కరెక్ట్ కాదు. ఈ విషయానికి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ విషయంలో మన చెంచుల డేవిడ్ సత్యరాజు గారు కానీ, పాలెం సంజీవయ్య గారు కానీ కష్టపడి జన సమీకరణ చేసి ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రిజర్వేషన్ను తిప్పి కొట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా వీళ్ళకు ఎందుకు ఆ విషయంగా తెలియజేస్తున్నానంటే, ప్రస్తుతము ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు క్రిమి లేయర్ అనేటువంటి పద్ధతిని దీని వెనకాలే వస్తుంది. అది అది ఏ విధంగా మనకు మన ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా ఇబ్బంది పెడుతుందిరా అంటే, క్రిమిలేయర్ అనే పద్ధతి ద్వారా ఎస్సీలలో చిన్నపాటి